ఫస్ట్ సినిమా 'ఉప్పెన'తోనే బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నారు హీరోయిన్ Krithi Shetty. ఇటు తెలుగుతో పాటు అటు తమిళంలో కూడా మంచి క్రేజ్ను సొంతం చేసుకున్నారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ప్రస్తుతం కోలీవుడ్ స్టార్ హీరో కార్తీ హీరోగా 'వా వాతియర్'లో హీరోయిన్గా నటిస్తున్నారు బేబమ్మ. అయితే ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగా ఒక ఇంటర్వ్యూలో బేబమ్మ కన్నీళ్లు పెట్టుకున్నారు. కెరీర్ ప్రారంభంలో తనపై వచ్చిన విమర్శలు, సోషల్ మీడియాలో నెగిటివ్ కామెంట్స్పై రియాక్ట్ అవుతూ ఎమోషనల్ అయ్యారు. తాను చాలా సెన్సిటివ్ అని చెప్పారు. సోషల్ మీడియాలో ఒక దశలో నాపై చాలా విమర్శలు, నెగిటివ్ కామెంట్స్ వచ్చాయి. సినిమాల టైంలో మనపై రీజన్ లేకుండా ద్వేషం చూపిస్తే తట్టుకోలేమని అన్నారు. అలాంటి టైంలో నాకు మా అమ్మే అండగా ఉందని చెప్పుకొచ్చింది Krithi Shetty. అయితే కొన్నేళ్ల క్రితం ఒక హోటల్లో తనకు జరిగిన వింత అనుభవం గురించి కూడా చెప్పుకొచ్చారు. తన తల్లితో కలిసి హోటల్ గదిలో ఉన్నప్పుడు ఒక ఆత్మను చూశానని అన్నారు. వా వాతియార్ షూటింగ్ ముందు రోజు రాత్రి మాకు ఆత్మ కనిపించింది. మేము రూమ్లో లైట్ వేయగానే పెద్ద శబ్దం వచ్చింది. ఆ తర్వాత ఆత్మ కనిపించలేదు. మరి అది మాకు సహాయం చేయడానికి వచ్చిందో, నేను చేస్తున్న ప్రాక్టీస్ వల్ల వచ్చిందో తెలీదు. నాకు ఫస్ట్ నుండి ఆత్మలపై నమ్మకం ఉంది. మా పూర్వీకులని దేవతలుగా పూజిస్తాం. వాళ్ళు ఎప్పుడూ మమ్మల్ని కాపాడుతుంటారని నేను నమ్ముతాను. ఈ ఘటన వల్ల ఆ నమ్మకం మరింత బలపడిందంటూ చెప్పారు Krithi Shetty.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.